బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మహారాష్ట్రలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. జల్గావ్లో జరిగినటువంటి ఘటన ఇది. పుష్పక్ ఎక్స్ప్రెస్లో మంటలు చెలరేగాయి అన్న భయంతో పలువురు ప్రయాణికులంతా మరి ఆ ట్రైన్ నుంచి కిందికి దూకేటటువంటి సందర్భంలో పక్కనే ఉన్నటువంటి ట్రాక్పై దూకటం జరిగింది. అలా దూకిన తర్వాత అటుగా వస్తున్నటువంటి బెంగళూరు ట్రైన్ స్పీడ్గా, బెంగళూరు ఎక్స్ప్రెస్ అనేది స్పీడ్గా వస్తుంది. ఆ స్పీడ్గా వస్తున్నటువంటి ట్రైన్ ఈ పట్టాలపై దూకి పట్టాలు దాటుతున్నటువంటి క్రమంలో మరి వీళ్ళని ఢీకొట్టడం జరిగింది. స్పాట్లోనే ఆరుగురు మరణించడం అనేది జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే పుష్పక్ ఎక్స్ప్రెస్ అనేది చైన్ లాగటంతో, అందులో చైన్ లాగటంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి ఆ మంటల భయంతో ప్రయాణికులంతా ఒక్కసారి కేకలు పెడుతూ ఆ ప్రయాణం చేస్తున్న స్పీడ్ జర్నీలోనే మరి పక్కకే దూకటం అనేది చేశారు. అతి సాహసంతో కూడినటువంటి పని అది. దూకితే పక్కనే పట్టాలు ఉన్నాయి, వేరే ట్రాక్స్ ఉన్నాయి. ఆ ట్రాక్ మీద దూకినటువంటి సందర్భంలో అటుగా బెంగళూరు ఎక్స్ప్రెస్ అనేది స్పీడ్గా దూసుకొచ్చింది. దూసుకొచ్చినటువంటి ఎక్స్ప్రెస్ వీళ్ళని ఢీకొట్టడం జరిగింది. స్పాట్లోనే ఆరుగురు మరణించడం జరిగింది. ఇలాంటి విషాద వార్త తెలిసిన తర్వాత చాలా బాధపడాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే రైలు ప్రమాదాలు అనేవి తరచూ జరుగుతూనే ఉన్నాయి. కొన్ని సాంకేతిక లోపం కావచ్చు, తర్వాత పట్టాలు తప్పటం అనేది కావచ్చు, తర్వాత రెండు రైళ్లు కూడా సిగ్నల్ బ్రేక్ చేస్తూ మరి ఆ రెండు రైళ్లు కూడా ఒకే పట్టాల మీద ఎదురెదురుగా వచ్చి కూడా ఢీకొన్నటువంటి సందర్భాలు ఎన్నో చూసాం మనం. అంటే పటిష్టమైనటువంటి చర్యలు లేకపోవటమా, లేకపోతే గవర్నమెంట్ కావచ్చు, లేక రైల్వే శాఖ కావచ్చు, ఇంకా పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టి ఎలాంటి ప్రమాదాలను నివారించాలని మనస్ఫూర్తిగా కోరుదాం. మరి ఇంకా మృతుల సంఖ్య పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం అందినటువంటి సమాచారం ప్రకారం స్పాట్లోనే ఆరుగురు చనిపోవడం జరిగింది. ఇంకా మృతుల సంఖ్య పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గవర్నమెంట్ కావచ్చు, రైల్వే శాఖ కావచ్చు, పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయాలని మనస్ఫూర్తిగా కోరుదాం. Thank you.
3 ಎಕರೆ ನಿನ್ನೆ ವ್ಯಾಪಾರ ಆಯ್ತು. 10 10,000 100, 10 ಲಕ್ಷದ 100.
ಎಕರೆಕ್ ರೀ? ಹೆಂಗೆ ಎಕರೆ ಅದಾವ್ರಿ ಇಲ್ಲಿ? ಮಾರಾಟ ಆಗವ್ರಿ 10 ಲಕ್ಷ ರೀ. ನಮ್ಮ ಕಡೆನೂ.